అయ్యి బాబోయ్, ఒక రోజులో వద్దాం అనుకున్నాను, అటాగ సాగదీసుకుంటూ సాగదీసుకుంటూ 4 నెలలు అయిపోయిందే మీతో మాట్లాడి. చాలా బెంగగా ఉందండి, అందుకే లడక్కమంటూ వచ్చేసాను. అవును, ఇన్నాళ్ళు నా వంటలు చాలా మిస్ అయ్యారని మెసేజ్లు పెట్టారు, చాలా చాలా సంతోషం అండి. అటాగ కూసంత బాధ కూడా చెప్పుకుంటానే. మరి మనం ఏం చేస్తాం, గిర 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 గింగిరా గిరే. అయ్యి బాబోయ్, మళ్ళీ మనకి మొదలైందిరా బాబు తలనొప్పని అనుకుంటున్నారా? అట్టా అనుకోకండి. మరేం చేయను, గిర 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 గింగిరా గిరే అనే పాట కూడా మన మధ్యతరగతి వాళ్ళు ఎంత తిరిగినా కూడా మొదలుపెట్టిన ప్లేస్లోనే ఆగుతామని నాకు ఇప్పుడే తెలుస్తుందండి, అందుకే చెప్పుకుంటున్నానండి. అవును, మొత్తానికి కర్రీ మాత్రం వెళ్ళిపోతుందండి. ముందు ఇది చెప్పేసి తర్వాత నా బాధ చెప్పుకుంటానే. ఒక కేజీ చికెన్ చక్కగా తెచ్చుకోండి. తర్వాత ఇటాగా నీళ్ళలో ఒక 4 సార్లు వాష్ చేయండి. తర్వాత కూసంత మంచి గిన్నెలో ఇలాగా ఉట్టి ముక్కల వరకే పడ్డేలాగా అలాగే నీళ్ళన్నీ బయట పారబోసేయండి. తర్వాత ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ సాల్టు, 2.5 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇట ఒక 2 నిమిషాలు గిర్రగిర్రమని తిప్పి తర్వాత చక్కగా మూత పెట్టుకోండి. మరి చికెన్ ముక్క ఉప్పు కారం పసుపు అనేది దిట్టంగా పడితే చాలా చక్కగా ఉండిద్దండి. తినేటప్పుడు కూడా జ్యూసీగా ఉండిద్ది. అదేనండి జ్యూసీ, సారీ అండి జ్యూసీ అండి. ఆయ్ మరి ఏం చేయాలంటే తర్వాత ఇటాగా మీరు పక్కన పెట్టారుగా చికెన్ ముక్కలన్నీ, ఇప్పుడు ఒక కడాయి తీసుకొని చక్కగా ఆయిల్ అనేది వేసుకొని ఎంత వేస్తారు, 5 టేబుల్ స్పూన్ అయితే చాలు. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇట్ట చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు అట్టాగే బోరగైనా కట్ చేసుకోండి. తర్వాత 2 టమాటాలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేయండి. తర్వాత ఏం చేస్తారు, ఇట గుజ్జుగా రాగానే ఇమీడియట్గా అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్. అయ్యి బాబు ఎట్ట చేసావు అంటే ఆల్రెడీ లాంగ్ వీడియోలో చేశానండి, ఒకసారి చూడండి. తర్వాత ఏం చేయాలంటే ఇలా అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ కూడా మంచిగా వేగిన తర్వాత మీరు ఆల్రెడీ పక్కన పెట్టుకోమన్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ ఇట్లా వేసుకుని ఒక్కసారి ఓవరాల్గా కలుపుకొని మీరు మూత పెట్టేయండి. అప్పుడు ఆ చికెన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేద్దండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక చక్కగా ఒక గిన్నెలో మంచినీళ్ళు పోసుకొని నేను మన చెట్టు కాడ నుంచి 2 ములక్కాయలని కోసానండి. తర్వాత ఆ ములక్కాయలు ఇటాగా మంచిగా కట్ చేసుకొని ఇటాగా నీళ్ళు ఒక 5 నిమిషాల వరకు మంట మీద హైలో పెట్టానండి. డైరెక్ట్గా కూడా చికెన్లో వేసుకోవచ్చండి, కానీ ఏంటంటే చికెన్లో వేస్తే టైం పట్టేస్తుందండి. మనం విడిగా ఉడకబెడితే చక్కగా జ్యూసీగా తయారైద్దండి. మరి అట్టా ఉండదు. ఆయ్ తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు చూడండి చికెన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేసిందా. అప్పుడు ఏం చేయాలంటే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ ఉంది కదా, అది వేసుకోండి. తర్వాత కూసంత కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు మనకి ఆల్రెడీ 5 నిమిషాలు అయిన తర్వాత ఉడికింది కదా ములక్కాయలు. ఇట్లా వేసుకుని మీరు గబాల తిప్పకండి. పై పైన మరి ములక్కాయలు అన్నీ మెత్తగా అయిపోయినాయి ఆల్రెడీ మనకి. ఇట్లా అంటే ఒక 5 నిమిషాలు మనకు కర్రీ అనేది మన చేతిలో ఉండిద్దండి. ఇలాగా పై పైన ఇలా తిప్పుతూ ఉండాలండి. ఆ నీళ్ళు కూడా పోసేయండి, ములక్కాయలో ఉన్న నీరు. లేదంటే ఉట్టు ములక్కాయల వరకు ఎత్తే దాంట్లో ఉన్న పోషకాహారం అంతా పోతాయండి నీళ్ళలోనే. అందుకని ములక్కాయలతో పాటు ఆ నీళ్ళు కూడా దాంట్లో గుమ్మరిచ్చేయండి. చక్కగా ఇట్లా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు చూడండి, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఇప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇట్టగా వేడి వేడి అన్నంలోన అప్పుడు తినేవచ్చండి. ఉంటానే, ఎళ్ళొస్తానే, మళ్ళీ రేపు పొద్దున్న చెప్తానులేండి మీకు.